జయశంకరు సారు తెలుగు దుంకి పారు పదునైన మాట జోరు పాలు పోసుకున్న పచ్చున్న
స్థిరంగా చేసుకోరి, స్థిరంగా చేసుకోరి. జరిగా
చంద్రన్న.
కొత్త బస్ స్టాండ్ ఇక్కడ కార్యక్రమం ఉందని నేను వస్తా, చెప్పండి ఏదైతే.
ఓకే.
జయశంకరు సారు తెలుగు దుంకి పారు పదునైన మాట జోరు పాలు పోసుకున్న పచ్చున్న
స్థిరంగా చేసుకోరి, స్థిరంగా చేసుకోరి. జరిగా
చంద్రన్న.
కొత్త బస్ స్టాండ్ ఇక్కడ కార్యక్రమం ఉందని నేను వస్తా, చెప్పండి ఏదైతే.
ఓకే.
సైడ్ బయట సైడ్ టోకెన్ ఉంది.
ఏనన్నా కొంచెం.
పట్టణంలో మన ఆచార్య జయశంకర్ గారి విగ్రహము వాస్తవంగా మన మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారి చొరవలతోనే ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు వాస్తవంగా మెట్టిపల్లిలో వారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అనేక గ్రామాల్లో అందరితో కలిసిమెలిసి ఉంటూ అనేక పనులు చేస్తున్నటువంటి వారికి కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు వారి చేతుల మీదుగా మనం ఆచార్య జయ జయశంకర్ గారి విగ్రహము మరి ఆవిష్కరించుకోవడము శుభాభినందనం. వాస్తవంగా మరి విశ్వకర్మ యొక్క ముద్దు బిడ్డ ఆచార్య జయశంకర్ గారు ఈ తెలంగాణ కోసం అనేకంగా వారు శ్రమించి తెలంగాణ దశ దిశలు వారు కార్యక్రమాలు చూపించినటువంటి మహనీయుడు జయశంకర్ గారు. వాస్తవంగా విశ్వకర్మ లేనిదే విశ్వము లేదని చెప్పని ఒక సామెత, అది నానుడి. మరి విశ్వకర్మలు ఈ యొక్క దేశం కోసమే కావచ్చు, ఈ యొక్క ధర్మం కోసం కావచ్చు, అనేక పనులు చేస్తున్నటువంటి విశ్వకర్మలు వారందరూ కూడా మరి దేశంలో వెనుకబడినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ముందు తీసుకొని పోతున్నటువంటి బాధ్యత ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని చెప్పి ఈ సందర్భంగా మనవేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. తెలంగాణ అనే నినాదం నినాదం దాన్ని దగ్గర దగ్గర యాభై అరవై ఏళ్ళు ఒక మనిషి నోట విన్నామంటే అది ఇవాళ మా ప్రొఫెసర్ జయశంకర్ గారి నోట. ఇప్పుడు కాదు, కేసీఆర్ గారు ఉద్యమం రెండు వేలలో మొదలుపెట్టిండ్రు, కానీ వారు పంతొమ్మిది వందల యాభై ఆరు మొదలుపెట్టిన ఉద్యమాన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన తెలంగాణ జస్ట్ తెలంగాణ సాధించే ముందే వారి మరణం మన మన వారి మరణం చెందినారు. కాకపోతే ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క రోజు కూడా తెలంగాణ జెండా కిందికి దించలేదంటే వారు తొలి దశ మలి దశ రెండిట్లో కూడా ముందలుండి, మలి దశలో కూడా కేసీఆర్ గారి ముందలుండి కేసీఆర్ గారిని రోజు రోజు వారికి తెలంగాణ గురించి మొత్తం అంతా వారికి అర్థమయ్యేటట్టు చేసి కేసీఆర్ గారి జెండా ఎత్తే వరకు కూడా వారికి మొత్తం తెలంగాణ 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 పదం కూడా విడలేవు. ఈ రోజు తెలంగాణ జెండా విడ నాయకు గొప్ప నాయకుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు. మనం అందరం కూడా మీ అందరితో కోరేది ఒకటే, మీరందరూ చూసినో లేదో తెలంగాణలో ఇవాళ అన్ని ఆఫీసుల్లో మన ప్రొఫెసర్ గారి బొమ్మ అయితే ఉన్నది. అది వారికి మన నివాళులు అర్పించేది. మీ అందరినీ కోరేది ఒకటే, ఇక్కడ చాలా మంది పెద్ద మనుషులు వచ్చిండ్రు, యువతకు తెలంగాణ గురించి కూడా తెలియదు, ప్రొఫెసర్ గురించి కూడా తక్కువ విషయాలు తెలుసు. అందుకొరకే మీ అందరినీ దండం పెట్టి చెప్తా ఉన్నాను, మన తెలంగాణ చరిత్ర వీళ్ళ వీళ్ళు సృష్టించే చరిత్ర, ఇలాంటి గొప్ప నాయకులు సృష్టించే చరిత్ర కాబట్టి దయచేసి మీ అందరినీ కోరేది ఒకటి, మన ఇంట్లో పిల్లగాళ్ళకి చెప్పుండ్రి తెలంగాణ అంటే ఏంది, తెలంగాణ అంటే ఒక భావోద్వేగం, తెలంగాణ అంటే ఒక ఎమోషన్. ఇన్నేళ్ళు యాభై అరవై ఏళ్ళు తన కడుపులో పెట్టుకొని తన జెండా పట్టుకొని తిరిగిన నాయకుడు లాంటి నాయకుడి ఇలాంటి దానికి మన పిల్లగాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మనందరి పెద్ద మనుషుల మీద ఉంది. దయచేసి ఏదో ఒక కులం కని కాదు, మన కులమే కాదు, వేరే వాళ్ళకు కూడా అందరూ తెలవాలి. ఎందుకంటే తెలంగాణ అన్ని కులాలు అన్ని మతాలకు సంబంధించింది కాబట్టి అలాంటి తెలంగాణ సాధనలో పాత్ర పోషించిన గొప్ప నాయకుడు మా ప్రొఫెసర్ కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నా ఇంటి ముందు రోజు పొద్దున ప్రొఫెసర్ గారిని చూసిన అదృష్టం దొరికింది నాకు. దానికి మా నాన్నగారికి మా మా సంఘ సభ్యులందరికీ కూడా నిజంగా చెప్తున్నాను, ఇది మామూలు ఆషామాషి విషయం కాదు. నాకు తెలంగాణ అంటే పిచ్చి నాకు. అలాంటి తెలంగాణ అరవై ఏళ్ళు మోసిందంటే మామూలు నాయకుడు కాదు మీరు. సో దయచేసి మనం ఎక్కడైనా విగ్రహాలు పెట్టుకోవాలంటే ఒక ఇట్లాంటి ప్రొఫెసర్ విగ్రహాలు పెట్టుకోవాలి మనం. జయశంకర్ గారి విగ్రహాలు అన్ని చోట్ల పెట్టుకోవాలి, ఇంకా మన వీలైన చోట పెట్టుకోవాలి. మా యువకులు ముందరికి రావాలి దయచేసి అని కోరుతా ఉన్నాను యువకుల్ని. ఎందుకంటే ఈ తెలంగాణ కోసం ఎందరు మంది ప్రాణాలు ఇడిస్తే ఈ ప్రొఫెసర్ లాంటి వాళ్ళు నిలబెట్టుకొని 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 మన తెలంగాణ సాధించే వరకు పోరాడింది కాబట్టి మీ అందరినీ దయచేసి కోరేది ఒకటి, మా యువకుల్ని కూడా తీసుకొచ్చి నెక్స్ట్ టైం మళ్ళీ రేపు ఒకసారి యువకులు తీసుకుని మళ్ళీ ఒకసారి దండేద్దాం ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి పిల్లగానందరినీ. దయచేసి మళ్ళీ ఒకసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నిజంగా కడుపు.
కొత్త బస్ స్టాండ్ దగ్గర చాలా సంతోషంగా ఉంది. వారు బయటకు పోయే కార్యక్రమం ఉంది కాబట్టి వారు ఒక నిమిషం మాట్లాడాలని ఉద్దేశించి కోరుతున్నాను.
గౌరవనీయులు కీర్తిశేషులు తెలంగాణ ఉద్యమ ఊపిరిగా మలి ఉద్యమంలో మొదటి ఉద్యమంలో లాస్ట్ చివరి వరకు కూడా తెలంగాణ సాధించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర కోసం పోరాటం ముందు నుంచి పోరాటం చేసిన ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహ ఆవిష్కరణ మెట్పల్లిలో వేల మంది చూసే ప్లేస్లో, ఇక్కడ ఎందుకంటే బస్ స్టాండ్ ఉంది కనుక వేల మంది చూసే ప్లేస్లో కరెక్ట్ ఇక్కడ ఉండవలసిన పరిస్థితి. ఎందుకంటే ఉద్యమ పోరాట యోధుడు కనుక ప్రజల మధ్య ఉండాలి, ప్రజల మనసులో ఉండాలని చెప్పి ఇవాళ ఇక్కడ మనం స్థాపింప చేసుకుంటున్నది మెట్పల్లి పట్టణ ప్రజలకు, అదేవిధంగా మన జగిత్యాల జిల్లా ప్రజలందరూ కూడా గర్వకారణంగా భావిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, వారు మన తెలంగాణ ఉద్యమంలో మొదటి నుంచి కూడా ఎన్నోసార్లు నేను ఉద్యమంలో ఉన్నప్పుడు, తెలంగాణ ఉద్యమంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా చిట్ట చెరువు హాస్పిటల్ ఉంటే వేరు చూస్తాను కోసం అని పోయినా ఆ టైంలో కూడా చెప్పాడు, చేతి పట్టుకొని నేను ఉన్నా లేకున్నా మీరు ఉద్యమాన్ని మర్చిపోవద్దు, ఉద్యమాన్ని నడిపించాలి, తెలంగాణ సాధించాలని చెప్పి చిట్ట చివరిగా కలిసి వచ్చిన తర్వాతనే ఒక పదిహేను రోజులుగా మనిషి చనిపోయాడు చనిపోవడం జరిగింది. ఈ విధంగా ఆనాడు ఉద్యమ నాయకుడిగా తెలంగాణ సాధనలో బాగా బాగా పంచుకొని తన ముందటువంటి కేసీఆర్ గారికి మార్గదర్శకునిగా ముందుండి నడిపించి ఇలా తెలంగాణ సాధనలో పాత్ర వహించి లాస్ట్ చిట్ట చివరిగా తెలంగాణ సాధించే వరకు లేకపోవడం మన దురదృష్టకరం. ఇవాళ ఆయన ఉండబడితే ఎంతో చాలా సంతోషం, తెలంగాణ వచ్చిందని ఎంతో సంతోషపడేవాడు. ఆయన ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి తెలంగాణ సాధించిన కనుక ఆయన ఎక్కడున్నా ఒక ఉద్యమ నాయకుడు కనుక తన ఆత్మకు శాంతి కలిగే విధంగా మనం తెలంగాణ సాధించుకున్నాం. ఆయన ఆశయాలు తెలంగాణలో ఏ విధంగా అయితే సాగాలని అనుకున్నాడో ఆ విధంగా నడిపించడం కోసం మనం అందరం కూడా కలిసికట్టుగా ముందటికి పోయి తప్పక ఆయన ఆశయాలు ఆయన మార్గంలో నడవాలని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటూ, మన ప్రభుత్వాలు ఏ వచ్చినా ఏవైనా ఆయన తెలంగాణ పోరాటం కోసం పోరాట వ్యక్తి కనుక ఆయన జన్మదినం నాడు ఎప్పుడైతే ఉన్నదో దాన్ని ప్రభుత్వ దినంగా చేసి ప్రభుత్వ సెలవు దినంగా చేసి తప్పక దాన్ని హాలిడే ఇచ్చేసి కార్యక్రమాన్ని ప్రభుత్వం తరఫున పెద్ద ఎత్తున చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అందరి మనిషి తెలంగాణ ఇలా సాధించుకుంటే మన తెలంగాణ ప్రజలందరూ కూడా పచ్చగా బతుకుతున్నాం. తెలంగాణలో ఈ పది సంవత్సరాలు ఎంత అభివృద్ధి చేయాలో అంత అభివృద్ధి చేసుకున్నాం. ఆ విధంగా దానికి మా ఆయన మార్గదర్శకుడు కనుక ఆయన ఆశయాలు ముందుకు తీసుకుపోవాలంటే ఆయన పుట్టినరోజు నాడు తప్పక ప్రభుత్వం ఇవాళ ప్రభుత్వ పండుగ చేసి ప్రభుత్వ పరంగా చేసి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. సార్.